హాయ్ అండి, ఎంతో హెల్తీగా ఎంతో టేస్టీగా ఈ సమ్మర్లో పిల్లలకి ఎంతో ఇష్టమైన కొబ్బరి జున్నుని చాలా ఈజీగా నేను చెప్పిన మెథడ్లో సింపుల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎంతో హెల్తీగా కూడా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు దానికి కావలసిన ప్రాసెస్ మొత్తం వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా మీకు తెలుస్తుంది. వీడియో చూసే ముందు ఒక వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు దానికోసం మనకి బయట నుంచి ఏమీ కొనుక్కోకర్లేదండి. మనం ఏ పూజ చేసుకున్నాక కొబ్బరి చెక్కలు అయితే ఉంటాయి కదా, ఆ కొబ్బరి చెక్కలతోనే చక్కగా ఇంట్లోనే కొబ్బరి జున్ను చక్కగా చేసుకోవచ్చు. కొబ్బరి అన్నం ఇలాంటివి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రోజు అయితే నేను కొబ్బరి జున్ను మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొబ్బరి తోలు తీసిన తర్వాత దాని మీద పీలప్ అంటే దాని మీద ఉన్న బ్రౌన్ కలర్లో ఉన్న పీల్ అంతా తీసేసుకోవాలి. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో కొబ్బరి ముక్కలన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మనం సేమ్ కొబ్బరి అన్నం చేసుకోవడానికి కొబ్బరి పాలు ఎలా తీసుకుంటామో అలాగే దీనికి కూడా కొబ్బరి జున్నుకు కూడా కొబ్బరి పాలు అనేది మనం తీసుకోవాలి. దానికోసం కొబ్బరి అన్నానికి అయితే మనం కొబ్బరి ముక్కల్లో వాటర్ అనేది వేయం. దీనిలో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటే మన కొబ్బరి పాలు మరీ చిక్కగా కాకుండా కొంచెం పలసగా వస్తాయి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీన్ని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఫస్ట్ కొబ్బరి పాలు మనకి కొబ్బరి పీసు కొబ్బరి పాలు సపరేట్ అవ్వాలంటే ఫస్ట్ మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని లేదా స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్తో అయినా చక్కగా కొబ్బరి పాలను మనం సెపరేట్ చేసేసుకోవాలన్నమాట. నేనైతే ఈ వీడియోలో క్లాత్ అనేది తీసుకున్నాను. ఎందుకంటే పాతకాలంలో స్ట్రైనర్స్ అలాంటివి ఉండేవి కాదండి, జల్లెడలు అలాంటివి ఉండేవి కాదు. ఈ క్లాత్లతోనే చక్కగా చేసేవారు. కొబ్బరి రొట్టెలు, కొబ్బరి జున్నులు, కొబ్బరి పాలతో గులాబీ పువ్వులు, కొబ్బరి అన్నం అలాంటివన్నీ ఇదివరకు క్లాత్తోనే చేసేవారు. క్లాత్లోనే కొబ్బరి పాలు వేసి పిండేవారు అనమాట. అవి మన కొబ్బరి పీసు వేరేగా పాలు వేరేగా చక్కగా సపరేట్ అయిపోతాయి అనమాట. చాలా ఈజీగా కూడా ఉంటుంది. మన స్ట్రైనర్ మన ఇంట్లో ఉన్నా లేకపోయినా సరే మనకి ఇది ఈజీ మెథడ్ అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో నేను ఎలా చూపిస్తున్నానో అలానే మీరు కూడా కొబ్బరి పాలు అనేది సపరేట్ చేసుకోండి. నేను దీనికోసం ఒక కొబ్బరి చెక్క మాత్రమే తీసుకున్నాను. కొబ్బరికాయలో 2 చెక్కలు వస్తాయి కదా, దానిలో నేను ఒక హాఫ్ చెక్క మాత్రమే తీసుకున్నానండి. ఎందుకంటే నేను నా పిల్లలు మాత్రమే తింటాం, ఇంట్లో ఎవరు తినరు, ఇష్టపెట్టుకోరు స్వీట్ అనేది. సో అందుకే హాఫ్ చెక్క మాత్రమే తీసుకున్నాను. దీనికోసం చక్కగా పాలు అయితే వేరే చేసేసుకున్నాను కదా. ఇప్పుడు చూసారా, కొబ్బరి పాలు పలసగా వస్తున్నాయి. మనకు కావాల్సింది కూడా పలచగానే కావాలి. మరీ చిక్కగా ఉంటే మనకి కొబ్బరి జున్ను అనేది రెడీ అవ్వదండి, థిక్నెస్ రాదు. అందుకనేసి నేను కొంచెం పలసగా తీసుకుంటున్నాను. లేదు కొబ్బరి మిక్సీ పట్టుకున్నప్పుడు వాటర్ వేయకుండా కొబ్బరి పాలు సపరేట్ చేసుకున్నా కూడా మనం దానిలో వాటర్ వేసి కలుపుకోవచ్చు. ప్రాబ్లం అయితే అలా ఏం లేదు. నేను జస్ట్ చూపించాలని అలా చూపించాను అంతేనండి. ఇప్పుడు కొబ్బరి పాలు అయితే తీసుకున్నాను కదా, ఇంకో గిన్నెలోకి ఆ కొబ్బరి పాలు సపరేట్గా తీసుకుంటున్నాను. దీనికి ముందు ఇంకొక ఐడియా అండి. ఈ కొబ్బరి పీస్ అనేది మనకి కొబ్బరి వచ్చింది కదా, ఆ మిగిలిపోయింది మనం చక్కగా కర్రీలోకి వేసుకోవచ్చు, లేదా పీచు మిఠాయిలాగా చేసుకోవచ్చు. కొబ్బరి దానిలో కొంచెం పంచదార వేసేసి ఫ్రై చేసేసి కూడా తినొచ్చు, టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. మొత్తం పాలు దానిలో వేసి ఒక 4-5 టీ స్పూన్ల పాలు వరకు పక్కన ఉంచుకుంటున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి పాలను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. చూసారా, వీడియోలో నేను ఎలా చూపిస్తున్నానో అలాగే చేయండి. ఒక గిన్నెలో కొబ్బరి పాలన్నీ వేసుకొని మిగతా కొంచెం ఒక 4-5 టీ స్పూన్ల పాలు వరకు ఉంచుకోవాలి ఆ గిన్నెలో. ఈ గిన్నె కొంచెం పక్కకు పెట్టుకొని ఇప్పుడు 4-5 స్పూన్ల వరకు పాలు ఉంచాను కదా, ఆ పాలని సపరేట్గా పక్కనుంచి దానిలో నేను ఇప్పుడు మీరు కార్న్ ఫ్లోర్ అయినా కలుపుకోవచ్చండి. అదేనండి జొన్న పిండి అంటారు కదా, జొన్నల పిండి బయట దొరుకుతుంది కార్న్ ఫ్లోర్, అదైనా చేసి కలుపుకోవచ్చు. కానీ అది పిల్లల హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను వరిపిండితో చేస్తున్నాను. వరిపిండి ఒక 2-3 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. మనకి ఒక 2-3 స్పూన్లు వేసుకొని 2 లేదా 3 అండి, మనకు చిక్కగా ఉండాలి. ఆ బ్యాటర్ అనేది చిక్కగా రెడీ అవ్వాలన్నమాట. చూసారా, అలా బాగా కలుపుకోవాలి, బౌల్స్ లేకుండా బబుల్స్ లేకుండా చక్కగా కలుపుకొని ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకోండి. దాన్ని ఇప్పుడు వచ్చి పక్కన పెట్టుకోవాలి. చూసారా, వీడియోలో ఎంత చక్కగా కనిపించిందో. ఇప్పుడు మనం ఏ గిన్నెతో అయితే పాలు పక్కన పెట్టుకున్నానో, ఇప్పుడు ఏ గిన్నెతో అయితే పాలు పక్కన పెట్టుకున్నానో ఆ గిన్నెలోకి ఈ రెడీ చేసిన లిక్విడ్ని మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. పాలల్లో మొత్తం కలిసిపోవాలి. ఈ కొబ్బరి పాలలో ఇది సరి సమానంగా కలిసిపోవాలండి. అలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి మీరు కావాలంటే ఇలాచీ పౌడర్ కావాలంటేనండి, కానీ నేనైతే ఇలాచీ పౌడర్ కానీ వెనిలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. కానీ కొబ్బరి పాలు టేస్ట్ అనేది మనకి ఫ్లేవర్ అనేది మిస్ అయిపోతాము అవి వేసుకోవడం వల్ల. అందుకే నేనైతే అవి యాడ్ చేయడం లేదు. ఇప్పుడు చూసారా, దీనిలో ఒక అంటే మన రుచికి సరిపడా పంచదార నేనైతే ఎక్కువ వేయలేదండి, ఒక హాఫ్ కప్ మాత్రమే వేసాను. హాఫ్ చెక్క అర చెక్క తీసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ కప్ వరకు పంచదార అయితే యాడ్ చేసుకున్నాను. పంచదార కరిగినంత వరకు పక్కన పెట్టక్కర్లేదు, స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకోవచ్చండి. పంచదార కరిగినంత వరకు పక్కన పెట్టుకోవాలి అనేది ఏమీ లేదు దీనిలో, ఎందుకంటే పంచదార కరగడానికి చాలా టైం పడుతుంది. స్టవ్ మీద పెట్టుకుంటే సరాసరి దాంతోపాటే హీట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను స్టవ్ అయితే వెలిగించుకుంటున్నాను. స్టవ్ మీద అయితే ఇది పెట్టుకుంటున్నానండి. చూసారా, స్టవ్ వెలిగించేసుకున్నాను. ఇప్పుడు అది కొంచెం మనం మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంచితే పంచదార వేసాం కాబట్టి ఇరిగిపోయే సమస్య ఉంది, మాడిపోయే సమస్య కూడా ఉంది, అడుగునంతా మాడిపోవచ్చు. ఎందుకంటే ఇది కొబ్బరి పాలు అనేది మనకి ఫ్లేవర్ ఎలా ఉంటుందో, తినడానికి ఎంత బాగుంటుందో, మాడిపోవాలి వస్తే మాత్రం అలాగే నల్లగా మాడిపోతుంటుంది గిన్నె కింద. స్టీల్ గిన్నెల్లోనే చేసుకుంటే ఇంకా బెటర్ అనమాట. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెం కొంచెం వేడయ్యే కొద్దీ చిక్కబడుతూ ఉంటుందండి కొబ్బరి పాలు అనేది. చూసారా, మీకు వీడియోలో చూపిస్తున్నాను. కొంచెం లైట్ లైట్గా పంచదార కరిగిపోతుంది, అలాగే చిక్క కూడా చిక్కగా అయిపోతుంది. మనకి తోప చేసుకుంటాం కదా, మీకు తెలిసే ఉంటుంది, పూజల కాటికి తోపలు చేస్తుంటాము, అలా అవుతుంది అనమాట. చిక్కగా అయిపోతుంది. దీనిలో పంచదారే కాకుండా బెల్లం వేసి కూడా చేసుకోవచ్చు, ఇంకా హెల్తీగా. నాకైతే ఈసారి పంచదార చేసి చూపించాను. నెక్స్ట్ టైం వీడియోలో అయితే బెల్లం వేసి చూపిస్తాను, అది ఇంకా హెల్తీ. సో ఓరిపిండి మాత్రం యూజ్ చేస్తేనే మంచిదండి. అలాగే మీకు కార్న్ఫ్లోర్ వేసి కూడా చూపించమంటే మీరు నాకు కామెంట్ చేస్తే నేను అలానే కార్న్ఫ్లోర్తో కూడా చేసి వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. ఇంకా ఎలాంటి మంచి మంచి వీడియోస్ కావాలనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి వీడియోకి కూడా కన్ఫర్మ్గా చేస్తాను నేను. ఇప్పుడు చూసారా, చిక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఇంకా అది తుల్లిపోతుందండి, సైడ్లకి అంతా అయిపోతుంది. ఇప్పుడు మనకి బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని చల్లగా అవ్వాలి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. అప్పటికి చూసారా లైట్గా మాడింది, లైట్గా అయిందండి. ఎందుకంటే ఇది దగ్గరే ఉండాలి, స్టవ్ దగ్గరే ఉంటూ తిప్పుతూ ఉండాలన్నమాట. మనం పక్కకైతే అస్సలు వెళ్ళకూడదు. నెక్స్ట్ వచ్చేసి చల్లారిన తర్వాత ఒక బౌల్ తీసుకొని దానిలో వేసుకోవడమే. దాని టేస్ట్ చూడాలనుకుంటే ఒక స్పూన్తో కొంచెం టేస్ట్ చేయొచ్చు మనం. ఇప్పుడు వచ్చేసి చూసారా, అది మొత్తం అంతా దానిలో వేసేసుకోవాలి టోటల్గా. నేనైతే కరెక్ట్గా చేసుకున్నాను, అరచక్కగా చేసుకున్నాను కాబట్టి నాకు కొంచెం వచ్చింది. మీరు కొబ్బరికాయ మొత్తంగా చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. పెద్ద కేక్ బౌల్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కేక్ లాగా వస్తుంది అనమాట షేప్ కూడా. సో నేనైతే ఎగ్ షేప్లో చేశాను. ఇది బౌల్ అనేది ఎగ్ షేప్ అనమాట. సో మొత్తం అంతా వేసుకొని కొంచెం బబుల్స్ లోపల లేకుండా కొంచెం పైకి కిందకి కుదర్చాలి, కేక్ బ్యాటర్ అలా చేసినట్టు అలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి. ఒక 2 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో కానీ, మామూలుగా అయితే 3 అవర్స్ ఉంచుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక 1.5 అవర్ 2 అవర్స్ వరకు ఉంటే సరిపోతుంది. పిల్లలకి అయితే ఈ సమ్మర్లో చాలా టేస్టీగా రోజుకు ఒక రకం ఐటమ్ చేసి పెట్టొచ్చు, ఎందుకంటే హెల్తీగాను ఉంటుంది, అలాగే వాళ్ళకి కూడా నోటికి టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వేడి వల్ల ఇలాంటి కొబ్బరి జున్ను ఇలాంటివన్నీ చేసి పెడితే పిల్లలు హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. ఇప్పుడైతే ఒక 2 అవర్స్ తర్వాత నేనైతే కొబ్బరి జున్ను అయితే బయటికి తీసానండి. చూసారా, చక్కగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. చూసారా ఎంత టేస్టీగా ఉందంటే మాటల్లో చెప్పలేనండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, కేక్ ముక్కల్లాగా భలే ఉందన్నమాట. సో దీంతో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్తో మనం రెడీ చేసుకోవడమే. కావాలంటే దీనిలో డ్రై ఫ్రూట్స్ కూడా కలిపి కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను ఇలా చేసి పెడతాను మీకు. వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ప్రతి వీడియోకి కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను, ఇప్పుడు ఎవరు కామెంట్ చేస్తారా అనేసి వీడియో. అలాగే ఇంకా మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ప్రతిరోజు నేను పెట్టే వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, యూస్ఫుల్ వీడియో కాబట్టి. మీ పిల్లలు సమ్మర్లో ఎలాంటి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా కొత్త ఫుడ్ కావాలనుకుంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా ప్రిపేర్ చేసి వీడియో అనేది అప్లోడ్ చేస్తాను తప్పకుండా. సో చూసారా, కేక్ అనేది ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసుకొని తినడమేనండి. చాలా బాగుంది.